కోతులు సల్లగుండా కొత్తగా సర్పంచ్ అయినోళ్ళనైతే సర్పంచ్ అయినము అన్న తూర్తి లేకుండా చేస్తున్నాయి. సర్పంచ్ అయితే ఇట్లా చేస్తా అట్లా చేస్తా, కొండ మీద కోతిని తెస్తా, ఊళ్ళున్న కోతులను ఎల్లగొడతా అని ఎన్నికలల్లా హామీలు ఇచ్చి గెలిచిండ్రు కదా. ఆ గట్ల గెలిచిండ్రో లేదో ఇక ఇచ్చిన మాటను నిలబెట్టుకునేటందుకు ఎవరు ఏ తిప్పలు పడుతున్నారో ఏమో. ఇగో గీడ కూడా గీ సర్పంచ్ అన్న ఊళ్ళే కోతుల్ని ఎల్లగొట్టేటందుకు ఎలుగుబంటి వేషం కట్టిండు. అగో చూడుండ్రి మీరు కూడా.
కూటి కోసం కోటి తిప్పలు అనే ఇన్నం కదా, కోతి కోసం కోటి తిప్పలు అనే లెక్కలో ఉన్నది ఇప్పుడు పరిస్థితి. కొత్తగా సర్పంచ్ గెలిచి ఖద్దరు బట్టలు వేసుకొని డ్రెస్ నలగకుండా కార్లలో తిరిగే సర్పంచ్లను చూసుంటాం. కానీ గీ సర్పంచ్ అన్న మాత్రం ఎలుగుబంటి అవతారం వేసిండు. నిజముల్లా ఎవరిని ఎంటర్టైన్ చేయనీకో అని కాదు ఏషం కట్టింది అన్న. ఆ ఎందుకు కట్టినవే అన్న అన్ననే చెప్తాడు, ఈనుండ్రి మీరు ఒకసారి.
రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతుల బెడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి, కొన్ని పడతలేవు, అవి కొన్ని బెదిరిపోయినాయి. ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకి వెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది. దీని ద్వారా కోతుల బెడద నిర్మూలిస్తా ట్రై చేస్తున్నాము.
ఆ అగోనట ఇన్నరా అన్న మాట్లాడిన మాటలను? కోతులను ఎల్లగొట్టనీకి ఎలుగుబంటి ఏషం కట్టిండట. నువ్వు సూపరే అన్న, మస్తు మంచి ఆలోచన వచ్చింది కదా నే అన్న నీకు. ఆ ఇక గీ ముచ్చట ఏడా అంటారా? ఇక నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ అనే ఊళ్ళే జరిగిందట. ఇక ఊళ్ళే మస్తు కోతులున్నాయట. అందుకే కొత్త ఎన్నికైన గీ బీఆర్ఎస్ సర్పంచ్ వినూత్న ప్రయత్నం చేసిండు. ఇంతకీ అన్న పేరు కుమ్మరి రంజిత్. ఇక ఈ సర్పంచ్ అన్నను గ్రామస్తులు తారీఫు చేస్తున్నారట. ఇక మంచి కమత్ చేసిండు కదా అన్న మాత్రం.